హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చింతపండు పులిహోరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చింతపండు పులిహోర చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం మార్నింగ్ టిఫిన్గా తీసుకోవచ్చు, లేకపోతే లంచ్గా కూడా మనము ఈ పులిహోరను మనం తీసుకోవచ్చండి. ఈ చింతపండు పులిహోరని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పులిహోరని రకరకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిమ్మకాయతో కూడా ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. గోంగూరతో కానీ పచ్చి మామిడికాయతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రకరకాలుగా మనము ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చింతపండు పులిహోరని కొబ్బరి చట్నీతో కానీ లేకపోతే ఏదైనా కర్రీస్తో కానీ మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ రుచికరమైన చింతపండు పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం రండి. చింతపండు పులిహోర తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని వేడి కానివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే మనం పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ పులిహోరని చింతపండు పులుసుతో చేసుకోవచ్చు, నిమ్మకాయలతో కూడా చేసుకోవచ్చండి. దేని టేస్ట్ దానికే ఉంటుందండి. మనం ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పులిహోరని. ఇప్పుడు మనం పోపు దినుసులన్నీ కూడా వేయించేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయను కూడా వేసుకోవాలి. ఈ పులిహోరని చాలా రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మామిడికాయలతో కూడా, పచ్చి మామిడికాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనము పల్లీలను కూడా వేయించుకోవాలి. పల్లీలను కూడా వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పసుపును కూడా మనం యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపును యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించేసుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే చింతపండు పులుసుని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుందామండి. చింతపండు పులుసును యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు పులుసులోనే ఇప్పుడు మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. మీకు రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలండి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులిహోరని చిత్రాన్నం అని కూడా అంటారండి. ఈ పులిహోరని రకరకాలుగా చేసుకుంటారండి. గోంగూరతో కూడా పులిహోర చేసుకుంటారు. ఇప్పుడు మనం ఈ చింతపండు పులుసును ఉడికించుకుందామండి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుసు బాగా ఉడికిపోయిందండి. పులుసు దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనము రైస్ని బట్టి ఎంత అవసరమో అంత మనము రైస్లో మనం యాడ్ చేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ పులుసులో తగినంత రైస్ని యాడ్ చేసుకున్నానండి. ఈ రైస్ని అంతా కూడా మనం పులుసులో ఇలా కలుపుకోవాలి. ఈ పులుసులో ఈ రైస్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా మనం కలుపుకోవాలి. ఈ చింతపండు పులిహోర టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కావలసిన పులుసును రైస్లో యాడ్ చేసుకొని మిగతాది ఒక బౌల్లో కానీ లేదంటే ఒక కంటైనర్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మనము స్టోర్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో 1 వీక్ దాకా పాడవకుండా ఉంటుందండి. మరలా అవసరమైనప్పుడు మనము ఆ పులుసును మనం వాడుకోవచ్చండి. రైస్ని అంతా కూడా పులుసులో కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయినట్లేనండి. ఈ చింతపండు పులిహోర మార్నింగ్ టిఫిన్గా కానీ లంచ్గా కూడా మనము తినవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.